హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి చూసారుగా మా క్లీనింగ్, ఇల్లు క్లీన్ చేస్తున్నాము. ఆ రోజు పిల్లలు కూడా ఉన్నారు, హాలిడే అని చెప్పేసి సండే రోజు వాళ్ళతో టార్చర్ పడతా ఇల్లు క్లీన్ చేసుకుంటా, వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి పిచ్చి పిచ్చిగా చేస్తా మమ్మల్ని టార్చర్ పెట్టారు. కానీ ఒక్క రోజులోనే ఇప్పుడు ఆఫ్టర్నూన్ మొదలుపెట్టి నైట్ టెన్ వరకు చేసాము నేను మా వారు పని అంతా. పాపం మా వారు కూడా చాలా హెల్ప్ చేశారు. మాకు స్టార్టింగ్లోనే ఇల్లు గృహప్రవేశం అప్పుడే మాకు పని అంతా చేసేసుకొని ఆల్రెడీ అన్నీ కడిగేసుకొని శుభ్రం నీట్గా పెట్టేసుకొని సర్దేసుకున్నాము. టూ మంత్స్ అవుతుంది కదా ఇంట్లోకి వచ్చి, కానీ మళ్ళీ పై పైన కొంచెం దుమ్ము అయి ఉంటాయి కదా, మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. రోడ్డు మీద ఇల్లు కదా, తప్పదు. మళ్ళీ ఇప్పుడు చేసినా మళ్ళీ నెలకి అలాగే ముందు ఎలా ఉందో అలాగే అయిపోతూ ఉంటుంది. మా వారు చాలా వరకు హెల్ప్ చేశారు. ఇద్దరం కలుసుకొని తిట్టుకోకుండా ఇద్దరం పనులన్నీ సమానంగా పంచుకొని క్రిస్మస్ పనులన్నీ చేసేసాము. ఎలా చేసాము ఏంటో నేను మళ్ళీ మీకు ఇదే హోమ్ టూర్ పెడతాను, ఇల్లంతా ఎలా సర్దాను అవన్నది పెడతాను. మా వారు ఆ పని అంతా చేసి మళ్ళీ బెడ్షీట్స్, సోఫా కవరు, దివాన్ కట్ కవరు అన్నీ మార్చేశారు. మళ్ళీ చీరాలు వెళ్ళడమే సరిపోతుందండి మాకు. ఇప్పుడు త్రీ డేస్ నుంచి చీరాలు వెళ్తూనే ఉన్నాం, అయినా నా షాపింగ్ మాత్రం అవ్వట్లేదు. ఇంకా ఇంట్లో చుట్టాలు అందరూ వస్తున్నారు కాబట్టి ముందు నుంచే చేస్తే దుమ్ము దుమ్ము అయిపోయిద్ది అని చెప్పేసి నేను లాస్ట్లో చేశాను పనంతా, అదే క్లీన్గా ఉంటుందని చెప్పేసి. చాలా కష్టమైందండి, ఒకే ఒక్క రోజులో చేసాము. చాలా అంటే చాలా కష్టమైపోయింది పనంతా, చేయలేకపోయాము. అదిగో చూడండి ఇల్లంతా ఎలా ఉందో. కెమెరా పెట్టేయడం మర్చిపోవడం, అటు వెళ్ళిపోయి అక్కడ వర్క్ చేసి రావడం, కెమెరా ఉందన్న సంగతి కూడా మేము మర్చిపోయాం అసలు మధ్య మధ్యలోని. ఏ ఎత్తేసా ఒక చేతితో లేదులేండి, సగం నీళ్ళు ఉన్నాయి దాంట్లోని, క్యాన్లో ఫుల్ లేదు.
అంతేలే, ఆడవాళ్ళకి బలం ఎక్కువ కాదు.
ఆడవాళ్ళకి బలం ఎక్కువ. చూడండి మళ్ళీ ఎప్పుడెప్పుడు నేనేమంటానా అని చూస్తా ఉన్నాడు, సెటర్ వేద్దాం పక్కన అని చెప్పేసి. అదిగోండి మొత్తం క్లీన్ చేసి నా పని అసలు అంతా ఇంత మామూలు పని కాదండి. ఫస్ట్ నుంచి చేసుకొని ఉంటే అంత పని ఉండేది కాదు. అంత పని లేదులే అంత పని లేదులే కొద్దిగా అనుకుంటే మనం ఏదైనా ఒకటి తీస్తే ఇంకా అది తీయాలి ఇది తీయాలి, ఇది కూడా చేసేద్దాం ఇది కూడా చేసేద్దాం మొత్తం అలాగే తీసేసాను. నైట్ టెన్ అయ్యిందండి పని అయ్యేసరికి. మళ్ళీ మేము తినేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి ట్వెల్వ్ అయ్యింది నైట్. మళ్ళీ మార్నింగే లేసి మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించాను. వాళ్ళిద్దరికి వెళ్ళడం ఇష్టం లేదు, వాళ్ళ మామ వాళ్ళు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారని చెప్పేసి. కానీ తప్పదు, డ్యాన్స్లో ఉన్నారు కాబట్టి వెళ్ళాల్సిందే. చేస్తున్నాను, అక్కడ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను.
వంటగది అంతా బెడ్రూమ్ అంతా అంత బాగా అంటే బెడ్షీట్స్ అన్నీ వేసినప్పుడు మీరు చూడలేదు కదా, నాకు చాలా బాగా నచ్చింది. అంతేలేండి ఎవరి ఇల్లు వాళ్ళకి అన్నట్టు. అంటే మామూలుగా అయితే నాకు అంతగా ఇది ఉండేది కాదు, కొత్త ఇల్లు మళ్ళీ ఫస్ట్ పండగ అనేసరికి ఇలా సర్దుకునేసరికి చూసు నా నాది మా ఇల్లు నేను చూసుకుంటుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చేస్తానే ఉండ ఏముందండి మామూలుగా పని చేయడమే, ఇంకా అది సర్దడం ఇది సర్దడం, మళ్ళీ బెడ్షీట్స్ అని మళ్ళీ అన్నీ ఉతకడం అని చెప్పేసి ఈ రోజుతో అయ్యిందండి. ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ త్రీ. ఇప్పుడు మళ్ళీ ఈ ట్వంటీ త్రీ ట్వంటీ టూ అంతా పని చేస్తూనే ఉన్నాను. మళ్ళీ ట్వంటీ త్రీ అంతా కూడా పట్టింది. రెండు రోజుల్లో చేసేసాను మొత్తం బెడ్షీట్స్ కానీ అన్నీ ఉతకడం కానీ అంతా అయిపోయింది. ఇంకేం లేదు. ఈరోజు నైట్కి అందరూ వస్తారు. ఈ టూ డేస్ కూడా నేను ఇంకా వీడియోస్ పెడతానో లేదో అదొకటి. మళ్ళీ లైవ్ మాత్రం పెట్టనండి, టూ డేస్ నేను లైవ్ పెట్టను, ఎందుకంటే తెలుసు కదా ఎవరన్నా వస్తే పనులు ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి. అవన్నీ నీట్గా ముందు సోప్ వేసి కడిగేస్తాను ఆ షెల్ఫ్లు. అక్కడ అదేం రాయండి వేయించింది ఇక్కడ ఇవి
గ్రానైట్ గ్రానైట్స్ టైల్స్.
టైల్స్ కదా, టైల్స్ అని వేయించాం కదా అక్కడ షెల్ఫ్లో వంటగదిలో. అవన్నీ నీట్గా ముందు సర్ఫ్లో వేసి ముందు క్లాత్ తోటి కడిగేసిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ పెట్టుకొని నీట్గా చేస్తే చాలా బాగుంది, క్లీన్గా వచ్చింది. ఫ్లవర్ వాజ్లో అవన్నీ కూడా ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మా వారు కూడా ఆ రోజు ఇంటికాడ ఉండడం, సండే అనడం, సండే అని ఉన్నారు, లేకపోతే నా పారిపోయేవాళ్ళు ఇంట్లో నుంచి. అయినా లేదులే ఉంటాడులే, సండే కాకపోయినా ప్రతి క్రిస్మస్కి నాకు హెల్ప్ చేస్తాడు, ఇద్దరం కలిసి పని చేసుకుంటాం ప్రతి క్రిస్మస్కి. ఎప్పుడూ చేయమన్నాం కదండి, ఇంట్లో పనంతా ఒక్కరే చేయాలంటే కష్టం పిల్లలు ఉన్న చోట. మా చిన్నమ్మాయి నాకు చాలా హెల్ప్ చేసింది, మా పెద్దది మాత్రం అస్సలు ఒక్కటి కూడా చేయలేదు. మనం ఎన్ని తిట్టినా చేయదు ఆ అమ్మాయి. చిన్నది మనం వద్దంటున్నా చేస్తుంది. అదే ఇంట్లో ఒకరు ఉంటారంటారు కదా, అంతే. మా అమ్మ పెద్దమ్మాయి తిన్నామా ఆడుకున్నామా అంతే, ఇంకేం ఉండదు ఆ అమ్మాయికి. చిన్నది తడి క్లాత్ తీసుకొని వచ్చి సోఫాలు మొత్తం తుడిచిందండి. అక్కడ ఎక్సర్సైజ్ సైకిల్ ఉంటే అది కూడా క్లీన్ చేసేసింది మా అమ్మాయి. చిన్నది కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. కానీ అయిపోయింది. నేను హోమ్ టూర్ తీస్తాను కదా, అప్పుడు మీరు అందరు వీడియో చూసి హోమ్ టూర్ నేను క్రిస్మస్కి ఎలా సర్దుకున్నాను మీరే అందరు నాతో చెప్పాలి. అలా చెప్తే మళ్ళీ హ్యాపీగా ఉంటుందండి. మా వారిని అడిగితే తిడతాడు నన్ను, నేను చెప్పను బాగుందో లేదో నేను చెప్పను, నేను ఎందుకు చెప్పాలి అని అంటాడు. చెప్తే అదొక ఆనందం. అంత సర్దిన తర్వాత ఆడవాళ్ళకి సర్దిన తర్వాత ఎలా ఉందో చెప్తే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ మా వారు అలా చెప్పడు, ఏడిపిస్తాడు, నేను చెప్పను అని అంటాడు.
వాళ్ళ డాడీ ఏదైనా చెప్తే మాత్రం వింటది పెద్దది, ఎందుకంటే తిడతాడని చెప్పేసి. మా దివాన్ కాట్ మీదండి ఆ బెడ్షీట్, అది ఆ పరుపు అండి బాబోయ్, అసలు మామూలు అసలు తీయలేము వేయలేము కూడా, అసలు అంత ఇదిగా ఉంటుంది. బెడ్షీట్ వేసేటప్పుడు కూడా పట్టదు ఆ పరుపు, అసలు ఎలా ఇచ్చాడో కానీ చాలా గట్టిగా ఉంది. అదే చెప్తా ఉన్నాడు. ఎలాగైతే మీ ఎట్టకేలకి మా క్రిస్మస్ పనులు అయిపోయింది, మా షాపింగ్ పనులు అయిపోయింది. ఇంకా పండగ కోసం వెయిటింగ్, బాగా చేసుకొని తినడం ఒకటే మిగిలిపోయింది. అదిగోండి హెల్ప్ చేస్తున్నారు. పెద్దది చేయదన్నారే చేస్తుంది అని మీరు అనుకోవచ్చు, వాళ్ళ డాడీ అక్కడ ఉన్నాడు కాబట్టి వినింది ఆ కొంచెం సేపు. తర్వాత ఎన్నిసార్లు పిలిచినా ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. పిల్లలకి అదొక ఆనందం, మనం ఏదైనా సర్దుతుంటే అక్కడికి వచ్చి అది పాడు చేయడం అంటే వాళ్ళకి చాలా సంతోషం అని మనకు అది చాలా చిరాకు అనిపిస్తుంది. అయినా అమ్మ అసలుకి పని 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 అనుకొని ఆ పని వల్ల మనశ్శాంతి నేను లేదు. అదిగోండి పరుపు తీసేసి మళ్ళీ దివాన్ కాట్, ఆ దివాన్ కాట్ మళ్ళీ మా అమ్మాయి తడి క్లాత్ పెట్టి బుడ్డది ఆ అంచుల్లో అదంతా ఆ చెక్క మీద అదంతా క్లీన్ చేసిందండి. తర్వాత పాపం బుడ్డది చాలా హెల్ప్ చేసింది. దానికి డ్యాన్స్ ఉందంట రేపు, ఎలాగా రెడీ చేయాలా ఏమో అదొక టెన్షను. అదిగోండి చేపలు, ఎండు చేపలు నేను ఒక డబ్బాలో వేసి పెట్టేశాను. ఆ డబ్బాలో ఎండు చేపలు పాడైపోతే మా అమ్మాయి ఆ డబ్బా పట్టుకోవడానికి ఎన్నిసార్లు ముక్కు మూసుకొని నాకు వాంతి వస్తుంది వాంతి వస్తుంది అని ఎండు చేపలు తినదంట. కానీ తనకి తెలియకుండా అన్నం కలిపెట్టేస్తే ముక్కలు లేకుండా అన్నం కలిపెడితే కర్రీ తింటుంది బాగానే, కానీ ఆ వాసన పడదంట. అదిగోండి మొత్తం అసలు ఏమండి సూపర్ చేసింది బుడ్డది పని వీడియోలోని, చాలా బాగా చేసింది. నేను చూసుకోలేదు, చాలా బాగా చేసింది. అండి ఇంకా వచ్చి నన్ను బ్రతిమలాడుతుంది, మమ్మీ నేను ఇంకా ఏం పని చేయాలి, నేను వంటగదిలో ఉంటే ఏం చేయను, అది తడి క్లాత్ తీసుకొచ్చింది, మమ్మీ అది నాకు క్లాత్ పిండి మమ్మీ నేను తుడుస్తాను, సోఫా తుడుస్తాను అంటే వద్దంటే వద్దన్న, వెళ్ళిపో వద్దు నేను తుడుస్తాను నీకు రాదంటే నాకు వచ్చు వచ్చు అని చెప్పేసి అలా చేసింది. అదిగోండి మా వారు బంతిపూల చెట్లు వేస్తారు, బంతిపూల చెట్లు వేసి అదిగోండి ఇదిగో బెడ్షీట్ కూడా మార్చేస్తా ఉన్నాడు. చాలా బాగా నచ్చింది నాకు ఇది. నైట్ పూట లైట్ ఆఫ్ అయిన తర్వాత అసలు సూపర్ కనబడుతుంది కలర్ అయితే, అదేదో రేడియం లాగా కనబడుతుంది. నాకు చాలా బాగా నచ్చింది కలర్ బెడ్షీట్, నాకు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. నేను ఇక్కడ లేనండి వీడియో తీసేటప్పుడు, వీళ్ళు తీస్తున్నట్టున్నారు, నేను చూడలేదు అసలు. మా వారు బెడ్షీట్ వేసేది కూడా తర్వాత వచ్చినట్టున్నాను, కానీ బాగా నచ్చింది నాకు ఆ బెడ్షీట్, భలే నచ్చింది.
ఇంకా ఏంటండి అందరూ పనులు ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చింది కాదులే, అయిపోయి ఉంటుంది చాలా వరకు. పప్పలు కూడా చాలా చేసుకుంటారు, చాలామంది పప్పలు చేసుకొని ఉంటారు. కజ్జికాయలు, అరిసెలు, చక్రాలు, లోన్సులు, గవ్వలు, లడ్డూలు, ఓయమ్మ చాలా చేసుకొని ఉంటారు అందరూ. ఇప్పుడు ఏంటంటే అప్పుడైతే పొయ్యి బయట పెట్టి పండగ అన్నప్పుడు ఆ పక్కన వాళ్ళు ఈ పక్కన వాళ్ళు అందరూ కలిసి పిండి వంటలు భలే చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఏం లేదండి, ఎవరికైనా ఎవరికైనా ఏమన్నా కావాలంటే కొనుక్కొచ్చుకుంటున్నారు, తింటున్నారు అంతే. అలా బయట పొయ్యి పెట్టి అలా చేసుకోవడం చాలా వరకు మానేశారు. చూడండి ఫుల్ వేసేసాడు, ఎలా ఉందో మీరే చూడండి. ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి, నేను సర్దిన విధానం ఎంతో మీరు కామెంట్లో చెప్పాలి నాకు. ఇంకా ఇంకేముంది, ఇంకా అంతేనండి. పండగ పనులు పనులు అనుకొని డిసెంబర్ నెల స్టార్ట్ అయినప్పటి నుంచి పండగ అయిపోయేంత వరకు పని తరగదు, షాపింగు అవ్వదు, ఏమీ అవ్వదు. అదే ధ్యాసలో ఉంటాం మనం, పండగ వస్తుంది పండగ వస్తుంది. పండగ అయిపోతే ఇదంతా ఏముండదు. ఇదిగోండి, ఇద్దరం కలిసి చేసుకుంటేనే పని త్వరగా అయిపోయిద్ది ఏదైనా సరే. ఒక్కరి మీదే ఎవరు ఎప్పుడు వదలకూడదు. అలాగా ఇద్దరు కలిసి సమానంగా పని అనేది చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అయ్యో మా వారు నాకు పని చేస్తున్నారు, నేను హెల్ప్ చేస్తున్నాను అని. అదిగో సోఫా కవర్లన్నీ తీసేసాము. మా వారు సరుకులు తీసుకొని వచ్చారు మధ్యాహ్నం. తీసుకొని వస్తే అవన్నీ అట్టే పడేసాను. డబ్బాలన్నీ కడిగి మళ్ళీ బయట ఎండబెట్టి తర్వాత తుడిచి ఆ సరుకులన్నీ వేసాను. ఇదిగోండి సోఫా కవర్లు కూడా కొనుక్కొచ్చాము. సోఫా కవర్లు కూడా వేస్తూ ఉన్నాడు. అన్నీ ఇంకా ఆయనే వేసేసాడు బెడ్షీట్లు అవన్నీ. ఇంక నేను వంటగది పని చేస్తూ ఉన్నాను. వంటగదిలో మొత్తం క్లీన్ చేసేస్తాను ఒక్కదాన్నే కూర్చుండి. లాస్ట్లో మళ్ళీ నైట్ నైట్ అనుకుంటా ఫ్రిడ్జ్, ఏమండి ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు వీడియో పెట్టలేదు కదా, వీడియో తీయలేదు కదా అప్పుడు. నైట్ ఎయిట్ అయింది కదా, ఎయిట్కి అలాగా ఆ ఎయిట్కి అలాగా ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేసాం. ఫ్రిడ్జ్లో అవన్నీ తీసి ఇచ్చేసారు మా వారు. మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఆరబెట్టి తుడిచేసి ఇచ్చేస్తే ఆయన ఫ్రిడ్జ్లో బిగించేసాడు మొత్తం. చాలా బాగుంది మొత్తం. నేను హోమ్ టూర్ చేసి చూపిస్తాను మీకు. మామూలుగా హోమ్ టూర్ చేసేస్తాను, అందరూ వచ్చేస్తారు కదా, మామూలుగా అలా తీస్తాను. వాయిస్ ఓవర్ ఇచ్చి తర్వాత నేను వీడియో చిన్నగా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే కొంచెం అందరూ వస్తున్నారండి, లైవ్లు కానీ వీడియోలు కానీ ఈ రెండు రోజులు కొంచెం తగ్గిద్ది, దయచేసి అర్థం చేసుకోండి అందరూ. కొంతమంది పెట్టలేదు పెట్టలేదు అని అడుగుతారు, వాళ్ళందరి కోసం చెప్తున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళ గురించి, నన్ను అడిగే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ రెండు రోజులు అనేది వీడియోలు లైవ్లు అనేది కొంచెం తక్కువ అయింది. లైవ్స్ అయితే అసలు లేదు. ట్వంటీ సెవెంత్ నుంచి పెడతాను లైవ్ అనేది. ట్వంటీ సెవెన్ దాకా లైవ్ పెట్టను. ఇంకా వీడియోలు అంటారా, ఈ మధ్య మధ్యలో ఏమైనా కుదురుతూ ఉంటే మాత్రం అప్లోడ్ చేసి పెడతా ఉంటాను. అదిగోండి సోఫా కవర్ చీరాల్లో తీసుకొచ్చాను మొత్తం నేను. బెడ్షీట్ కానీ సోఫా కవర్ కానీ దివాన్ కాట్ కానీ మొత్తం మొత్తం ఆల్మోస్ట్ మొత్తం చీరాల్లోనే ఎప్పుడో తీసుకొచ్చేసాను.
నాకేంటంటే పండగ టైంలో మా వారు తిడతా ఉంటారు, ఉన్న బెడ్షీట్లు మళ్ళీ అన్నీ ఉతుకుతా కదా, దాంట్లోదే ఏదైనా తీసి మొత్తం వేయచ్చు కదా, మళ్ళీ ఎందుకు కొత్తవి తీస్తావు అది ఇది అని చెప్పి తిడతాడు. కానీ నాకు అలా ఉండదండి. ప్రతి పండగకి మాత్రం నేను అన్నీ కొత్తవే వేస్తాను. మధ్యలో ఎప్పుడు అనేది నేను కొనను, ఆ ఉన్నవే రిపీట్ చేసి వేసుకుంటా అలాగే పెడతా ఉంటాను. కానీ పండగ అప్పుడు మాత్రం డోర్ మ్యాట్ కూడా నేను కొత్తదే నేను వేస్తాను. నాకు అంత ఇష్టం పండగకి ఇల్లు సర్దిన తర్వాత ప్రతి ఒక్కటి కొత్తది ఉండాలి ఇంట్లో. పండగ అన్నప్పుడు ఎప్పుడో వన్ ఇయర్కి ఒక్కసారి చేసుకుంటాము మేము పండగ అనేది. క్రిస్మస్ ఒక పండగ వస్తుంది కాబట్టి నేను ప్రతిదీ అలా చేస్తాను. మా వారైనా తిడతా ఉంటారు, మళ్ళీ క్లీన్ చేసుకొని అదే వేసుకోవచ్చు కదా, పండగకి కొత్తది కొనాలని రూల్ ఉందా అని ఎన్ని మాటలైనా తిట్టించుకుంటాను. కానీ నేను కొత్తగా ఏవి వేయకుండా అలా ఉండను. నాకు చాలా ఇష్టం. ఏదో ఒకటి రెండు అంటారా అడ్జస్ట్ అవుతాను, కానీ ప్రతిదీ నేను అన్నీ ఇంతకు ముందుదే వేయమంటే మాత్రం నేను అస్సలు వేయనండి, నాకు ఇష్టం ఉండదు. మధ్యలో ఎప్పుడు కొనము, అదొక ఆనందం. పండగప్పుడు మేము క్లీన్ చేసుకున్నాం, ఇలా కొత్త వేసుకున్నాం, ఇలా వేసుకున్నాం అని పిల్లలు కూడా సంతోషపడతారు. స్టార్ కానీ లైటింగ్లు కానీ అంతా చాలా బాగా ఈసారి మొత్తం మా కొత్త ఇంటికి మాత్రం సూపర్ చేసాము. అదిగోండి మా వారు సరుకులు సర్ది మా వారు సరుకులు వేసిస్తూ ఉంటే నేనేమో మొత్తం సర్దేశాను. ఆయనకు అందిస్తూ ఉంటే మొత్తం డబ్బాలు వేసిస్తూ ఉంటే నేను డబ్బాలన్నీ తీసి పైన సర్దేశాను. తర్వాత ఆ కూరగాయలు పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత కూరగాయలు పెట్టాం. ఫ్రిడ్జ్ క్లీన్ చేసింది లేదని అనుకుంటున్నాను, ఉందో లేదో మాత్రం నేను చూడలేదు దీంట్లో. లేదండి, ఇది ఈవినింగ్ టైము సరుకులు వేస్తూ ఉన్నాం కదా మేము, నైట్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసింది. తర్వాత ఈ కూరగాయలు పక్కన పడేసేసి మిగతా పని అంతా చూసుకొని తర్వాత మా వారు బయట పని ఉంటే చూసుకొని వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసి ఆ కూరగాయలన్నీ దాంట్లో పెట్టేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే మా వారు బాత్రూమ్ కడుగుతూ ఉంటే నేనేమో ఇల్లంతా ఊడ్చి తడిగుడ్డేసి తుడిచి ఇంకా చిన్న చిన్న పనులు షెల్ఫ్లు ఉంటాయి అవన్నీ తుడుచుకొని నేను ఆ పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. పిల్లలు మాత్రం చిన్న అమ్మాయి నిద్రపోయింది, పెద్ద అమ్మాయి టీవీ చూస్తూ ఉంది ఆ గదిలో. స్నానం చేయించి అన్నం పెట్టేసిన వాళ్ళకి చిన్నది నిద్రపోయింది, పెద్ద టీవీ చూస్తూ ఉండింది. ఇంకా ఇలాగా సరుకులు అన్నీ సర్ది ఇలాగ అన్నీ నేను తెచ్చుకోమండి. ఇలా తెచ్చుకొని అంత డబ్బాల నిండా వేసుకోవాలి అలా ఎప్పుడు ఈ మధ్య ఎప్పుడు మేము అలా చేయట్లేదు. కానీ పండగ కదా, అందరూ వస్తున్నారు కదా, ఏమేమి అవసరం అంతవరకే తెప్పించుకున్నాను. తెప్పించుకొని డబ్బాల్లో నింపి పెట్టుకున్నాను అన్నీ. సరుకులు వేస్తే తింటా ఉన్నాం మేము. అది వీటిలోవి జీడిపప్పు అని లేకపోతే ఇదేంది పల్లీలు అని అవి తింటా ఉన్నా. మా పిల్లలు ఆడి ఆడి మధ్య మధ్యలో ఆకలి ఆకలి అని వస్తూ ఉన్నారు. ఓకేనండి, ఈ వీడియో చూసి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనుకో.